పట్టుదలతో ముందడుగు వేసి దివ్యాంగులు అన్ని రంగాలలో రాణించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్ గ్రౌండ్లో జిల్లా మహిళా శిశు దివ్యాంగుల, వయోవృద్ధుల, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని 10 నుండి 16 సంవత్సరాల లోపు వయసు, 17 నుండి 35 సంవత్సరాల వయసు గల దివ్యాంగులకు వేరువేరుగా నిర్వహించిన ఆటల పోటీల ప్రారంభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని ప్రసంగించారు. దివ్యాంగ క్రీడా పోటీలలో పాల్గొనేందుకు వచ్చిన దివ్యాంగులతో కలెక్టర్ కాసేపు క్యారం ఆడి సరదాగా గడిపారు. భవితా సెంటర్ దివ్యాంగుల కోసం ప్రత్యేక సదరం క్యాంపు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యం, ధైర్యం నింపడానికి క్రీడా పోటీలు దోహదపడతాయన్నారు. ఎందులోనూ మేము ఎవరికీ తక్కువ కాదని, అన్ని రకాల ఆటల పోటీలలో పాల్గొని నిరూపించాలని అన్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వివిధ ప్రభుత్వ పథకాల కింద బ్యాంకు రుణాలు అందించే స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు అవసరమైన సంపూర్ణ సహకారం అందిస్తామని, దివ్యాంగులు స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు సమర్పించాలని కలెక్టర్ సూచించారు. ఆటల పోటీల అనంతరం సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ముగింపు కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ పాల్గొని ఆటల పోటీలలో గెలుపొందిన దివ్యాంగులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి రౌఫ్ ఖాన్, డిఆర్డిఓ శ్రీధర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి సురేష్, డిడబ్ల్యూ కార్యాలయ పర్యవేక్షకులు, దివ్యాంగుల ప్రతినిధులు వినయ్ చంద్, రవికిరణ్, స్ఫూర్తి, మనోచేతన, మానసిక వికలాంగుల పాఠశాలలు, సురక్ష, విభిన్న వర్గాల ప్రతిభావంతుల సంఘంకు చెందినటువంటి దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.